ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 20వ వచనము. విశ్వాసపు వేరు హృదయానందం అనే పుష్పాన్ని ఉత్పత్తి చేస్తుంది. వెంటనే మనలో సంతోషం కలగకపోవచ్చు, కానీ అది తగిన సమయంలో కలుగుతుంది. మనం విచారంగా ఉన్నప్పుడు ప్రభువును ఆశ్రయిస్తాం. తగిన కాలంలో ఆయన మన నమ్మికకు ప్రతిఫలాన్నిస్తాడు. అప్పుడు మన విశ్వాసం ఫలిస్తుంది. మనం ప్రభువులో ఆనందిస్తాం. అనుమానం అనేది నిరాశలోనికి నడిపిస్తుంది. నమ్మిక అనేది దీర్ఘకాలంలో ఆనందాన్నిస్తుంది. ఈ వాక్యంలో కీర్తనాకారుడు తనకున్న ధీమాను వ్యక్తపరుస్తున్నాడు. పవిత్ర నమ్మకం అనే అతని చేతితో ఆ వాగ్దానాన్ని పట్టుకున్నాడు. దాన్ని తీసుకోవడానికి అతడెంత కృప పొందాడు. ఈ క్షణంలో మనం ఆనందించకపోయినా భవిష్యత్తులో మనం ఆనందిస్తాం. ఎందుకంటే దావీదు దేవుడు మనకు కూడా దేవుడే కదా. ప్రభువు పరిశుద్ధ నామాన్ని మనం ధ్యానం చేద్దాం. అప్పుడు ఆయనలో మనం ఇంకా బాగా నమ్మకం ఉంచి మరి ఎక్కువగా ఆనందిస్తాం. స్వభావంలో ఆయన పరిశుద్ధుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, కృప కలిగినవాడు, నమ్మదగినవాడు, ఎన్నడూ మారనివాడు. ఇటువంటి దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడవద్దా? ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. అలాంటి వాని మీద సంతోషంగా మన భారాలు మోపాలి కదా. అవును, తప్పనిసరిగా మనం ఆ పని చేద్దాం. అది కూడా ఎలాంటి అనుమానం లేకుండా. యెహోవా ఈరే మనకు కావలసిన వాటిని అనుగ్రహిస్తాడు. యెహోవా షాలోం మనకు తన శాంతి సమాధానాలను పంపిస్తాడు. యెహోవా సిద్కేను న్యాయం జరిగిస్తాడు. యెహోవా షమ్మా ఎప్పుడు మనకు సమీపంగా ఉంటాడు. యెహోవా నిస్సి మన శత్రువులందరినీ జయిస్తాడు. ప్రభువా, నీ నామాన్ని ఎరిగిన వారు మాత్రమే నీలో విశ్వాసం ఉంచుతారు. నీలో విశ్వాసం ఉంచిన వారు మాత్రమే నీలో ఆనందిస్తారు.